ఓ చెప్పండి.
మేము ఈ రోజు A P Anganwadi workers and helpers union పదహారు రోజుల నుండి సమ్మె చేస్తూనే ఉన్నాము. మా డిమాండ్స్ పరిహారం చేయాలని సీఎం గారికి, ఎంపీలు, ఎమ్మెల్యేకి, ప్రతి ఒక్క ఎంఆర్ఓలకి అందరికీ సమ్మె నోటీస్ ఇస్తూనే ఉన్నాము. అయినా పదహారు రోజులు సమ్మె జరుగుతున్నా కానీ మా డిమాండ్స్ గురించి ఏ ప్రభుత్వం కానీ మా సమస్యలు గుర్తించి మీ సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్పే విధానం అయితే ఇప్పటి వరకు కనిపించలేదు. మన అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు పడుతున్న ఇబ్బందులు, కావాల్సిన టీఏ బిల్లులు పదహారు రెండు వేల పదహారు టీఏ బిల్లుస్ రాలే. ప- తొమ్మిది నెలల పదిహారు నెలలైనా మాకు ఆ కండమెన్స్ బిల్లు లేవు, నెల నెల జీతాలు రావు. తర్వాత మేము పడుతున్న ఇబ్బంది, రకరకాల పేసులు, ఆ పేసుల గురించి ఎదబడి మనం భయపడుతూ భయపడుతూ డ్యూటీలు చేస్తూ మాకు జీతాలు పెంచమని నాలుగు సంవత్సరాల నుండి అడుగుతున్నా. స్టార్టింగ్ లో ఒకసారి మాత్రం రెండు వేల పంతొమ్మిదిలో వెయ్యి రూపాయలు మనకు పెంచి సంక్షేమ పథకాలను తీసేసుకున్నారు. మీరు అంగన్వాడీ టీచర్లు అని చెప్పేసి మమ్మల్ని గవర్నమెంట్ ఉద్యోగాలు కాకుండా కానీ ఉద్యోగాలుగా గుర్తించి మా మాకు వచ్చే సంక్షేమ పథకాలను తొలగించి ఒక వెయ్యి జీతాలు పెంచి నాలుగు సంవత్సరాల నుండి మాకు ఇస్తున్న జీతాలు చాలా చాలా జీతాలతో మేము ఉద్యోగాలు చేస్తూ ఉంటే ఇప్పుడు ప్రభుత్వం మాకు జీతాలు పెంచమని అడుగుతూ ఉన్నాం. కానీ అయినా ప్రభుత్వం మా పైన ఏ పాఠం ఆ, దయగలిగి స్పందించగలేక మేము ఈ రోజు పదహారు రోజు సమ్మె చేస్తున్నాము. మన ఆ స- ఆ స్పందన కోసం మన సీఎం గారు, మన ప్రభుత్వం దిగొచ్చి మన సమస్యలు పరిష్కరిస్తారని డిమాండ్ చేస్తూ ఆ సీఎం సార్తోనూ వేడుకుంటున్నాం. అంగన్వాడీ వర్కర్, కమ్ద ప్రాజెక్ట్ కోశాధికారి.